India vs England Nagpur లో జరిగిన మొదటి వన్డేలో మనం ఈజీగా గెలిచేసాం. చాలా మంచి విక్టరీ సాధించాం. 4 వికెట్ల తేడాతో ఇంగ్లాండ్పై విజయం సాధించాం. సిరీస్లో 1-0తో లీడ్ తీసుకున్నాం అనమాట. సో ఈ మ్యాచ్లో చాలా ఎమోషన్స్ అండ్ ఒక రోలర్ కోస్టర్ లాంటి మ్యాచ్ అని చెప్పొచ్చు. మ్యాచ్ స్టార్ట్ అవ్వకముందే ఒక షాక్ తగిలింది నాకు. ఆ షాక్ ఏంటి, అసలు మ్యాచ్ ఎలా సాగింది, ఎవరు అప్పర్ హ్యాండ్ ఎప్పుడు సాధించారు, అసలు ఇంగ్లాండ్ ఎప్పుడైనా అప్పర్ హ్యాండ్ సాధించిందా, ఈ విషయాలన్నీ వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఎప్పటిలాగే. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారా అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి క్రికెట్ కమ్యూనిటీ, క్రికెట్ పిచ్చోళ్ళందరికీ షేర్ చేసి ఇక్కడికి వచ్చామనండి. క్రికెట్కి సంబంధించిన పంచాయతీలన్నీ ఇక్కడే పెట్టుకుందాం కామెంట్ సెక్షన్లో, నేను ప్రతిదానికి రిప్లై ఇస్తాను. సో మ్యాచ్లోకి వెళ్ళిపోదాం. ఇంగ్లాండ్ ఫస్ట్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. అందరూ చాలా కన్సర్న్స్ రేస్ చేశారు, ఇది చేజింగ్కి ఫేవర్ అయ్యే పిచ్ కదా, ఇంగ్లాండ్ ఫస్ట్ బ్యాటింగ్ ఎందుకు చేస్తోంది అని. దాని గురించి మాట్లాడుకుందాం, వాళ్ళ బ్యాటింగ్ ఇన్నింగ్స్ ఎలాగా సాగింది అనేది. బట్ మ్యాచ్కి ముందే షాక్ అని చెప్పాను కదా, అదేంటంటే విరాట్ కోహ్లీ ప్లేయింగ్ లెవెల్లో లేడు. అంటే డ్రాప్ చేయలేదు, ఇంజురీ, మోకాలు ఇంజురీ వల్ల విరాట్ కోహ్లీ ప్లేయింగ్ లెవెల్లో లేడనమాట. అంత ఫిట్గా ఉండే కోహ్లీ ఒక గాయం వల్ల దూరం అవడం చాలా రేరు. ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం ఒకసారి దూరం అయ్యాడు తప్ప తన ఫిట్నెస్ గురించి మనందరికీ తెలిసిందే. సో అదొక షాక్ అనమాట. విరాట్ కోహ్లీ ప్లేస్లో యశస్వి జైస్వాల్ టీంలోకి వచ్చాడు. తన వన్ డే డెబ్యూ అనమాట ఈ మ్యాచ్, వన్ డేలో డెబ్యూ చేశాడు. తనతో పాటు ఇంకొక పేసర్ హర్షిత్ రాణా కూడా వన్ డే డెబ్యూ చేశాడు. హర్షదీప్ సింగ్ అని కాదని మహమ్మద్ షమీకి తోడుగా రెండో పేసర్గా హర్షిత్ రాణాను తీసుకున్నారు. సో ఇది ప్లేయింగ్ 11. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది కదా, మామూలుగా స్టార్ట్ చేయలేదు, ధనాధన్ ఇన్నింగ్స్తో అదరగొట్టేశారు. ఒక 8 ఓవర్లు ముగిసేసరికి 70కి పైగా స్కోర్ చేసేశారు. ముఖ్యంగా డెబ్యూటెంట్ హర్షిత్ రాణా ఒక ఓవర్లో 26 రన్స్ వచ్చాయి. వెంటనే తనని అటాక్ నుంచి తీసేశాడు రోహిత్ శర్మ. అసలు ఏంటి, ఎంత పెద్ద స్కోర్ వస్తుంది, 300 ఖచ్చితం, 300 పైన ఇంకెంత కొడతారు అనే లెవెల్లో ఆ స్టార్ట్ ఉంది. కానీ అదే డెబ్యూటెంట్ హర్షిత్ రాణా ఒక సూపర్ కంబ్యాక్ ఇచ్చాడు. ఒకే ఓవర్లో 2 వికెట్లు తీశాడు. అది ఖచ్చితంగా ఒక గేమ్ చేంజింగ్ పాయింట్ అని చెప్పాలి. దానికన్నా ముందు ఏమైందంటే అంత బాగా జరుగుతున్న ఓపెనింగ్ పార్ట్నర్షిప్ కాస్త ఒక రన్అట్ చాలా మలుపు తిప్పిందని చెప్పుకోవాలి మ్యాచ్ని. అక్కడికి అయిపోయింది. 10 ఓవర్స్లోనే వాళ్ళు 3 వికెట్లు కోల్పోయారనమాట. సో అది టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి మ్యాచ్కి. ఆ తర్వాత మిడిల్ ఓవర్లో Jos Buttler and Jacob Bethell half century score చేశారు. కానీ అంత ఫాస్ట్గా స్కోర్ చేయలేకపోయారు. ఎందుకు? మన rock star Ravindra Jadeja super bowling, 9 overs కేవలం 26 రన్సే ఇచ్చాడు, 3 వికెట్లు తీసేశాడు అనమాట. సో చాలా మంచి బౌలింగ్, చాలా కట్టడి చేశాడు. అట్ the same time వికెట్లు కూడా తీశాడు. తనకి మంచి సపోర్ట్ అందించారు అక్షర్ పటేల్ అండ్ కుల్దీప్ యాదవ్. ఎక్కువగా రన్స్ లీక్ చేయలేదనమాట. హర్షిత్ రాణా మ్యాచ్ మొత్తం మీద 3 వికెట్లు, ఒక ఓవర్లో 26 రన్స్ ఇచ్చేసినా సరే దానిని కంబ్యాక్ చేసి ఆ ఫిగర్స్ని కాస్త లెవెల్ చేశాడు. డీసెంట్ డెబ్యూ అని చెప్పుకోవచ్చు. తను కోరుకున్నంత ఐడియల్ కాకపోవచ్చు, కానీ కనీసం డ్యామేజ్ని కాస్త కవర్ చేశాడని చెప్పుకోవాలి. సో ఎక్కడా సరైన ఇన్నింగ్స్లు రాక, ఇన్నింగ్స్కి సరైన పేస్ రాకపోవడంతో ఇంగ్లాండ్ కేవలం 248 స్కోర్ చేసిందనమాట. మనం చేజింగ్కి దిగాం. అందరికళ్ళు రోహిత్ శర్మ మీద. అఫ్కోర్స్ విరాట్ కోహ్లీ ఆడట్లేదు, ఇంకొక స్టార్ రోహిత్ శర్మ. ఇన్నాళ్ళ తర్వాత లైక్ బీజీటీ తర్వాత మళ్ళీ ఇదే ఇంటర్నేషనల్ ఆడడం, తన ఫామ్ గురించి కన్సర్న్స్. కానీ మళ్ళీ మరోసారి డిసప్పాయింట్ చేశాడు. ఎక్కువ స్కోర్ చేయకుండానే ఒక హాఫ్ షాట్, ఒక కన్ఫ్యూజ్డ్ షాట్ ఆడి అవుట్ అయిపోయినట్టు అనిపించింది. బట్ దాని తర్వాత అసలు శుభ్మన్ గిల్ అండ్ శ్రేయస్ అయ్యర్ ఎప్పుడైతే జత కలిశారో, శుభ్మన్ గిల్ స్టార్టింగ్లో కాస్త సైలెంట్ ఉన్నాడు, కానీ శ్రేయస్ అయ్యర్ పవర్ ప్లేలో రెచ్చిపోయాడు. తను కూడా ఒక కంబ్యాక్ ఇస్తున్నాడు. ఇంటర్నేషనల్ క్రికెట్లో 1 ఇయర్ తర్వాత, దగ్గర దగ్గర 1 ఇయర్ తర్వాత కంబ్యాక్ ఇస్తున్నాడు. లాస్ట్ టైం ఏం జరిగిందో మనందరికీ గుర్తుంది. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ మధ్యలో గాయం వల్ల డ్రాప్ అయ్యాడు. దాని తర్వాత ఏవేవో ఇష్యూస్, ఆ ఇష్యూస్ ఏంటో ఇప్పటికీ పర్ఫెక్ట్గా తెలియదు, కానీ తను బీసీసీఐ కాంట్రాక్ట్ కూడా కోల్పోయాడు. అక్కడి నుంచి తన జర్నీ వేరే లెవెల్. కేకేఆర్ కెప్టెన్గా ఐపీఎల్ గెలిపించాడు, ముంబైకి 2-3 ట్రోఫీలు గెలిపించాడు డొమెస్టిక్ క్రికెట్లో. అవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఇంటర్నేషనల్ క్రికెట్లో కంబ్యాక్ కసంతా కనిపించింది. హాఫ్ సెంచరీ స్కోర్ చేశాడు. స్కోర్ చేయడం కన్నా స్ట్రైక్ రేట్ 160 స్ట్రైక్ రేట్ ఉంది, 160. స్టార్టింగ్లో అసలు ఇంగ్లాండ్ బౌలర్కి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వలేదు. ఆ పవర్ ప్లేలోనే సగం మ్యాచ్ అవగొట్టేశాడు. కానీ ఎప్పుడైతే శ్రేయస్ అయ్యర్ అవుట్ అయిపోయాడో, శుభ్మన్ గిల్ అండ్ అక్షర్ పటేల్కి ప్రమోషన్ వచ్చింది ఈ మ్యాచ్లో. ఎందుకంటే ఇదంతా సిటీకి పర్ఫెక్ట్ ప్రిపరేషన్ అనిపిస్తుంది. కేఎల్ రాహుల్కి కావాల్సినంత మ్యాచ్ ప్రాక్టీస్ ఉంది, కానీ Axar Patel batting capacity test చేద్దామని మన వాళ్ళు నెంబర్ 5లో తనని పంపించారు, ప్రమోషన్ ఇచ్చారన్నమాట. దాన్ని పే ఆఫ్ చేసేసాడు. అక్షర్ పటేల్ కూడా ఒక చక్కటి హాఫ్ సెంచరీ స్కోర్ చేశాడు. చివరిలో వరుస వికెట్లు పడ్డాయి. అంటే శుభ్మన్ గిల్ కాస్త సెంచరీ తనని ఊరించింది. నెంబర్ 3లో వచ్చాడు వాడు, విరాట్ కోహ్లీ లేడు కాబట్టి. సో ఆ పర్ఫెక్ట్ ట్రాన్సిషన్ ఫేజ్ అయితే ఇదంతా ట్రాన్సిషన్కి ఒక సూచన. విరాట్ కోహ్లీ తర్వాత ఖచ్చితంగా గిల్లే నెంబర్ 3 ఉంటాడు అనే దానికి ఒక సూచన అనమాట. నెంబర్ 3లో వచ్చి చాలా మంచి ఇన్నింగ్స్ ఆడాడు. ఫస్ట్లో టైం తీసుకొని గేర్లు మారుస్తూ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఫాస్ట్ ఆడాడు. And at the same time సెటిల్డ్గా కూడా ఆడాడు. 87 రన్స్ స్కోర్ చేశాడు. కానీ చివరికి వచ్చేసరికి టార్గెట్ తక్కువే ఉంది కాబట్టి ఏమో సెంచరీ చేయాలనుకునే కంగారులో ఒక షాట్ ఆడి అవుట్ అయిపోయాడు. బట్ క్షమించేయచ్చు, చాలా మంచి ఇన్నింగ్స్, ఖచ్చితంగా ప్లేయర్ ఆఫ్ the match కూడా అందుకే వచ్చింది తనకి. Very good innings. చివరిలో మనం 6 వికెట్లు కోల్పోయాం వరుసగా. అక్షర్ పటేల్ కానీ శ్రేయస్ అయ్యర్ Axar Patel, KL Rahul and Shubman Gill out అయిపోయారు. బట్ పాండ్యా అండ్ జడేజా కలిసి మ్యాచ్ ముగించేశారనమాట. దాంతో మనం సిరీస్లో 1-0తో లీడ్లోకి వచ్చేసాం. సో వెరీ గుడ్ ఈ మ్యాచ్ అయితే. నెక్స్ట్ మ్యాచ్కి కోహ్లీ కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుందాం. కోహ్లీ కంబ్యాక్ ఇస్తే ఆబ్వియస్లీ ఒక మ్యాచ్కే జైస్వాల్ పక్కకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. రోహిత్ అండ్ గిల్ మళ్ళీ ఓపెనింగ్ చేస్తారు. కోహ్లీ తనదైన 1 డౌన్లో బ్యాటింగ్ చేస్తాడు. ఈ మ్యాచ్లో మనకు పాజిటివ్ ఏంటంటే అక్షర్ పటేల్ ప్రమోషన్ తీసుకొని మిడిల్ ఆర్డర్లో తను ఆడగలను అని ప్రూవ్ చేశాడు. మిడిల్ ఆర్డర్లో ఆ లెఫ్ట్ హ్యాండ్ వేరియేషన్ తీసుకురాగలను అని సత్తా చాటాడు అనమాట. ఇది గోయింగ్ ఫార్వర్డ్ ఛాంపియన్స్ ట్రోఫీలో మనకి చాలా పెద్ద పాజిటివ్ సైన్. అంటే 4లో శ్రేయస్ అయ్యర్, 5లో కేఎల్ రాహుల్ అని కాకుండా ఇద్దరు రైట్ హ్యాండర్స్ మధ్యలో 5లో అక్షర్ పటేల్ని పంపించే ఒక విప్లవాత్మక చాయిస్ కూడా గౌతమ్ గంభీర్ అండ్ మేనేజ్మెంట్ తీసుకునే ఛాన్స్ ఉంది. అక్షర్ పటేల్ ఆ ప్రామిస్ చూపించాడు. దానివల్ల ఏమవుతుందంటే Shreyas Iyer 4, 5 Axar Patel, 6 KL Rahul, 7 Hardik Pandya and 8 Ravindra Jadeja, ఇలా లెఫ్ట్ రైట్ మారుతూ వస్తుంది. అండ్ 8th number వరకు బ్యాటింగ్ ఉంటుంది మనకి. సో ఇది చాలా మంచి సైన్ అని నాకు అనిపిస్తుంది. సో ఛాంపియన్స్ ట్రోఫీకి మంచి ప్రిపరేషన్ స్టార్ట్ బాగా అయిందనమాట. 1-0తో లీడ్లోకి వెళ్ళిపోయాం. 9వ తారీఖున రెండో వన్డే జరుగుతుంది, అక్కడ మళ్ళీ కలుసుకుందాం. కటక్లో జరుగుతుంది వన్డే. ఆ వన్డే గురించి మరిన్ని అప్డేట్స్ మేము ముందుకు వచ్చేస్తాం.